గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మరొక కొత్త టాపిక్, గాంధీ గారు నిర్వహించిన ఉద్యమంలో టాపిక్ పేరేంటంటే అహ్మదాబాద్ ఉద్యమం. గుజరాత్లో జరుగుతుందండి ఇది అహ్మదాబాద్ ఉద్యమం. ఏంటి అహ్మదాబాద్ ఉద్యమం? గాంధీ గారు లీడ్ చేసిన రెండవ ఉద్యమం. మొదటి ఉద్యమం గురించి చెప్పుకున్నాం. ఒకసారి చూడాలండి, అహ్మదాబాద్ ఉద్యమం నైన్టీన్ ఎయిటీన్. మొదటి ఉద్యమం రైతు ఉద్యమం, రెండవ ఉద్యమం కార్మిక ఉద్యమం. ఈ కన్ఫ్యూజన్ గుర్తుపెట్టుకోవాలండి. కార్మిక ఉద్యమం ఖచ్చితంగా మనకు పోటీ పరీక్షల్లో ఈ డిఫరెన్స్ అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు, ఏమిటి, మనం లీడ్ ఎప్పుడు కానివ్వండి పోటీ పరీక్షలో గుర్తుపెట్టుకోవాలి. ఈ డైరెక్ట్ వే కాకుండా కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది ఆ ఉద్యమం, దానికి ప్రధాన కారణాలు ఏంటి, దాని రిపోర్ట్ ఏంటి అన్నదాన్ని మనం ఎప్పుడు పరిశీలించాలి. ఇప్పుడు చంపారాన్ ఎందుకు నీలి మందుల పంటను పండిస్తారు, తింకతీయ పద్ధతి, ఇది లాజిక్ అది. రెండవ ఉద్యమం అహ్మదాబాద్ ఎక్కడ ఉంది అంటే గుజరాత్లో ఒక ప్రాంతం ఇది. గుజరాత్లో ఒక ప్రాంతం ఇది. ఇప్పుడు మన కరెంట్ అఫైర్స్లో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో విమాన ప్రమాదంలో రెండు వందల డెబ్బై నాలుగు మంది చనిపోయారు అహ్మదాబాద్లోనే. మనకు ఐడియా ఉంటుంది కరెంట్ అఫైర్స్ ఒకవేళ క్లిక్ చేస్తే. అహ్మదాబాద్లో విమానం కూలిపోయింది కదా, అందులో రెండు వందల డెబ్బై నాలుగు మంది చనిపోయారు, ఆ డాక్టర్ పిల్లలు అందరూ. ఆ అహ్మదాబాద్లో జరిగిన ఉద్యమమే గాంధీ గారు లీడ్ చేసినది కార్మిక ఉద్యమం. ఎందులో కార్మికులు అంటే మిల్లు కార్మికులు. మిల్లు కార్మికులు ఏం వీళ్ళు ప్రాబ్లం ఏమి ఏంటంటే, ఏమీ లేదండి, ఈ ఉద్యమం జరిగే సమయంలో సమయానికి ముందు మిల్లు కార్మికులకు వచ్చిన సమస్య ఏంటంటే అహ్మదాబాద్లో ప్లేగు వ్యాధి వచ్చింది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. అహ్మదాబాద్లో ప్లేగు వ్యాధి వచ్చింది. అప్పట్లో ప్లేగు వ్యాధి అనేది అత్యంత భయంకరమైన వ్యాధి. ప్లేగు వ్యాధి అనేది అత్యంత భయంకరమైన వ్యాధి. ఒకసారి ఆ వ్యాధి వచ్చిందంటే మోషన్స్, వామిట్ రెండు ఒకేసారి వస్తుందండి, మనుషులు చనిపోతారు. అది అట్లే స్ప్రెడ్ అయిపోతుంది మనుషులకి. దీనికి భయపడి మిల్లులో పనిచేసే కార్మికులు ఏం చేసినారంటే ఉద్యోగాలు వదిలి సొంత ఊళ్ళకి వెళ్ళిపోయారు. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి ఇస్తున్న జీతం కంటే కూడా డెబ్బై ఐదు శాతం జీతం ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి ఒక ప్రకటన ఇచ్చింది. ఈ పర్సంటేజ్ కూడా ఇంపార్టెంట్ అండి. డెబ్బై ఐదు శాతం జీతం ఎక్స్ట్రా ఇస్తామని ఒక ప్రకటన ఇచ్చింది. దీంతో కొంతమంది ఏం చేస్తారంటే కార్మికులు, అంటే మనకు డెబ్బై ఐదు శాతం జీతం అంటే ఎన్ని రోజులు కష్టపడితే, ఎన్ని నెలలు కష్టపడితే ఇది ఒకసారి వస్తుంది కదా అని చెప్పి ప్రాణాలను తెగించి వెనక్కి వచ్చి కార్మికులు పనిచేశారు.
కరెక్ట్గా జీతం ఇచ్చే సమయానికి బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే పెంచిన జీతాన్ని ఇవ్వకుండా పాత జీతాలే ఇచ్చింది. దీంతో ఏం జరిగిందంటే మిల్లు కార్మికులకి బ్రిటిష్ ప్రభుత్వానికి మధ్య ఘర్షణలు స్టార్ట్ అయ్యాయి. ఈ ఘర్షణలు స్టార్ట్ అయినప్పుడు వీళ్ళకిద్దరికి మధ్య మధ్యవర్తిగా వ్యవహరించిన వ్యక్తి ఎవరంటే ఆనంద శంకర ధ్రువ. ఈ బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఆనంద శంకర ధ్రువ అనే వ్యక్తి మిల్లు కార్మికులకి బ్రిటిష్ ప్రభుత్వానికి మధ్య మధ్యవర్తిగా వ్యవహరించిన వ్యక్తి అన్నమాట. సో ఇది తెలిసి గాంధీ గారు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. పాల్గొని యథావిధిగా బ్రిటిష్ ప్రభుత్వం చెప్పినట్లు పాత జీతాలు ఇచ్చే విధంగానే ఈయన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకుంటే బ్రిటిష్ ప్రభుత్వం వగ్గలేదు. అలా మొట్టమొదటిసారి గాంధీ గారు మనకి నిరాహార దీక్షను చేశారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది మార్చ్ ఇరవై ఆరు. ఇది వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ నిరాహార దీక్ష భారతదేశంలో, ఫస్ట్ నిరాహార దీక్ష భారతదేశంలో. అంతకంటే ముందు నిరాహార దీక్ష దక్షిణాఫ్రికాలో. ఇవి బిట్లు అండి, ఇవి అడిగారు, ఇలాగే అడుగుతారు మనకి ఏపీ సెట్ కానీ యూజీసీ నెట్ కానీ APPSC GS పేపర్ కానీ ఇలాగే అడుగుతారు. అలా గాంధీ గారు ఎంటైర్ నైన్టీన్ సెవెంటీన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఎన్నిసార్లు నిరాహార దీక్ష చేశారంటే పదిహేడు సార్లు. ఇలాంటివి బాగా అడుగుతూ ఉంటారండి పోటీ సార్లు. ఫస్ట్ నిరాహార దీక్ష పంతొమ్మిది వందల పద్దెనిమిది మార్చి ఇరవై ఆరు అహ్మదాబాద్ మిల్లు కార్మికులకు. ఆ నిరాహార దీక్షకి బ్రిటిష్ ప్రభుత్వం తల వంచి గాంధీ గారు చెప్పినట్టే నడుచుకుంది. అక్కడ అహ్మదాబాద్లో బ్రిటిష్ ప్రభుత్వాన్ని గాంధీ గారికి అనుకూలంగా గాంధీ గారికి పరిచయమైన వ్యక్తి ఎవరంటే శంకరలాల్. ఈ వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలండి, శంకర లాల్ అన్న వ్యక్తి ఇక్కడ పరిచయం అయ్యాడు. సో ఈ విధంగా అహ్మదాబాద్ మిల్లు కార్మికుల ఉద్యమం విజయవంతంగా జరిగింది. గాంధీ గారికి రెండు స్టెప్స్. మరొక ఉద్యమం ఏంటంటే ఖేదా లేదంటే ఖేరా ఉద్యమం అనేది నెక్స్ట్ క్లాస్లో ఒకసారి కలుద్దాం. Thank you. Yeah.